సీనియర్ నాయకులు, జిడిసిసి బ్యాంక్ మాజీ డైరెక్టర్ గుదేటి బ్రహ్మారెడ్డి గారు ఈ మండలంలో తెలుగుదేశం పార్టీకి ఒక తిరుగులేని నాయకుడిగా వెలుగొందినటువంటి వ్యక్తి. అటువంటి గొప్ప వ్యక్తి యొక్క విగ్రహం చనిపోయిన తర్వాత మేము ఇక్కడ విగ్రహం ఆవిష్కరించుకొని వారిని స్మరణకు తెచ్చుకుంటూ ఉంటారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మిత్రులు, కుటుంబ సభ్యులు అందరూ. ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రాంతంలో విద్రోహ శక్తులు పెట్టరేగిపోతూ ఉన్నాయి. డెల్టా ప్రాంతం వేమూరు నియోజకవర్గం ఎంతో ఒక ప్రశాంతమైన వాతావరణంలో జీవనం సాగిస్తుంటారు ప్రజలు. గొడవలు, కక్షలు, కార్పణ్యాలు, రాజకీయాలు కూడా విభేదాలు ఒక మోతాదులో ఉంటాయి. శృతిమించి గతంలో పోయినటువంటి సందర్భాలు చాలా తక్కువ. ఈ వైఎస్ఆర్సిపి అధికారంలోకి వచ్చినాక విద్రోహ శక్తులన్నీ పెట్టరైపోతూ ఉన్నాయి. ఎన్నికలు ముంగిట ఉన్నాయి, ఎన్నికల షెడ్యూల్ అమల్లో ఉంది, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఇవాళ విగ్రహాలు, రాజకీయ నాయకులకు సంబంధించిన విగ్రహాలన్నీ కూడా ముసుగులేసి ఇవాళ ఉంచినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో రాత్రి గుదేటి బ్రహ్మారెడ్డి గారి విగ్రహాన్ని ఇక్కడ దుండగులు కాల్చివేశారు. మరి పెట్రోల్ పోసారా, డీజిల్ పోసారా, ఏం పోసారో కానీ దాన్ని నిప్పంటించినటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉంది. అంటే ఏదో టైంలో ఎవడో ఒకటి చేసిపోతే సరే మనం ఏం చేస్తామని అనుకోవచ్చు, కానీ పోలీసులు వాళ్ళ విధి నిర్వహణలో భాగంగా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు సాగిస్తారు. కానీ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్త వహించాల్సిన బాధ్యత పోలీస్ శాఖ మీద ఉంది. అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను వాళ్ళని చాలా హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే సంఘ విద్రోహ శక్తులు నియోజకవర్గంలో చొరబడ్డాయి. దండుపాలెం గ్యాంగ్ అంతా ఇక్కడ దిగింది. ఎవడెవడో తిరుగుతూ ఉన్నాడు, నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తులందరూ. చూస్తూ ఉన్నాం అనేక సంఘటనలు గత 5-6 నెలల కాలంలో కొల్లూరు మండలంలో కుల ఘర్షణ చెలరేగింది. సరే పోనీ యువకుల మధ్య చెలరేగినలే అవేదో అనుకుంటే వాటిని ఆజ్యం పోసి రెచ్చగొట్టి చాలా దూరం తీసుకుపోయారు ఈ వైసీపీ శ్రేణులు. క్రాపలో ఇటీవల గడ్డివాములు తగలబెట్టారు. ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడతానని చెబుతున్నటువంటి అభ్యర్థి సాక్షాత్తు ఎంఆర్ఓ ఆఫీసు పోయి దౌర్జన్యం చేసి, విలేకరి మీద దౌర్జన్యం చేసి కొట్టపోయి సెల్ ఫోన్ లాక్కున్న సంఘటనలు చూశాము. ఇట్లా అనేక సంఘటనలు ఎన్ఆర్ఐలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు. ఈ నియోజకవర్గంకి వస్తే ఓట్లు వేయడానికి తిరిగి ఎట్టబోతారో చూస్తాం అని చెప్తా ఉన్నారు. అంటే ఇటువంటి సంఘటనలు, ఇటువంటి దగులుబాజీ పనులు గతంలో ఎప్పుడు జరగల. ఈ నియోజకవర్గం పుట్టిన తర్వాత ఎప్పుడు జరగల. ఇటువంటి వాతావరణం మన నియోజకవర్గంలో ఎప్పుడూ లేదు. చాలా శాంతి కాముకంగా ఉండేటువంటి ప్రజానీకం ఇక్కడంతా కూడా రైతాంగం, వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగించుకునేటటువంటి ప్రజలు. ఇవాళ కౌలు రైతులు, రైతు కూలీలు, రైతులు సోదర సమాన భావంతో మెలుగుతారు ఇక్కడ. అటువంటి రైతులకి కౌలు రైతులకి రెచ్చగొట్టి వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించడానికి పెట్టారు. అదేవిధంగా ఎస్టీసీలో యానాదుల్ని మీరు రైతుల పొలాల్లో ఎలకలు పట్టగాకండి, వాళ్లే పట్టుకుంటారని రెచ్చగొట్టడానికి చూశారు. అసలు ఏంటో, అసలు ఈ వాతావరణం ఏంటో, ఈ విధంగా ఎందుకు తయారు చేస్తున్నారో మరి పోలీస్ శాఖ మాత్రం అప్రమత్తంగా ఉండాలని మాత్రం నేను హెచ్చరిస్తా ఉన్నా. పోలీస్ శాఖ చాలా తీవ్రంగా ఉండాలి ఈ పరిణామాల పట్ల. రాబోయే రోజుల్లో ఏ సంఘటనలు జరిగినా కూడా మీరు తెలిసి కూడా ఇటువంటి సంఘటనలకి మీరు కారకభూతులు అయ్యారనిపించుకోవద్దు దయచేసి. ఎందుకంటే మీరే కారకులు అయినట్టు. ఎందుకంటే తెలుస్తూ ఉంది ఏం జరుగుతూ ఉన్నాయి అనేది. అసలు ఎవడెవడు తిరుగుతూ ఉన్నాడు నియోజకవర్గంలో, ఎక్కడెక్కడి నుంచి వచ్చాడు, వాళ్ళ కేర్ ఆఫ్ ఏంటి, ఇవన్నీ లేకుండా ఈ విధంగా మా ప్రాంతంలో వేమూరు నియోజకవర్గంలో ఇటువంటి దుశ్చర్యలకి ఇంకా ఎన్నికల ముంగిట అనేక సంఘటనలు జరిగే ఆస్కారం కనపడతా ఉంది. అప్రమత్తంగా స్థానికంగా ఉండే ఎస్ఐ దగ్గర నుంచి ఎస్పీ దాకా అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా ప్రత్యేకమైన దృష్టి సారించాలి నియోజకవర్గం మీద. సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయి, చిన్న చిన్న గతంలో ఎన్నికల కేసులు అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకా ఎక్కువ చేసే ప్రమాదం కనపడతా ఉంది. గ్రామాల్లో రాజకీయ కక్షలు కార్పణ్యాలు ఇక్కడ ఫ్రాక్షన్ నేపథ్యం లేదు ఈ ప్రాంతంలో. కానీ వెడు తీసుకుపోబోతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో ఈ నియోజకవర్గానికి నెడతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల పట్ల అప్రమత్తంగా ప్రజలు ఉండాలి, రాజకీయ పార్టీలు ఉండాలి, ముఖ్యంగా బాధ్యత కలిగిన పెద్దలందరూ ఆలోచించాలి. మేము కూడా ఎన్నికల వరకే సంయమనం, మా కార్యకర్తలకి నాయకులు కూడా చెప్తా ఉన్నాను, సంయమనం పాటిద్దాం, ఎన్నికల వరకు సంయమనం పాటించండి, తర్వాత అవసరమైతే మనం ఏంటో ఖచ్చితంగా చూపించడం జరిగిద్దని కూడా ప్రతి ఒక్కడికి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. పోలీస్ శాఖ తక్షణమే స్పందించి దుశ్చర్య కారకులైనటువంటి దోషులు ఎవడైతే ఉన్నాడో ఈ వైసీపీ నాయకులే, ఎవరికేం పని, ఎందుకు చేస్తారు? ఆ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవడైతే ఉన్నాడో ప్రోత్సహించి చేయించారో ఇటువంటి కార్యక్రమాలు, వాళ్ళని తక్షణమే మరి అరెస్ట్ చేయడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇటువంటి సంఘటనలే కాదు, ఎటువంటి సంఘ విద్రోహ చర్యలు కూడా భవిష్యత్తులో జరగకుండా నియోజకవర్గంలో మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటాను.